Asia cup ఫైనల్లో ఎంతో హోరాహోరీగా జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో రెండు బాల్స్ మిగిలుండగానే ఇండియా ఘన విజయం సాధించి తొమ్మిదోసారి ఆసియా కప్ విన్నర్గా నిలిచింది. దాంతో ఈ విషయంగా మన ప్రధాని మోదీ కూడా స్పందిస్తూ, ఈరోజు ఆపరేషన్ సింధూర్ క్రికెట్ గ్రౌండ్లో జరిగింది, అందులో కూడా ఇండియానే గెలిచిందని ట్వీట్ చేశారు. కానీ ఈ ఆసియా కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ వరకు గెలిచి టోర్నీ విన్నర్ అయిన టీం ఇండియా ఆసియా కప్ని తీసుకోలేదు. కప్ లేకుండానే సెలబ్రేషన్స్ చేసుకుని ఇండియా కూడా తిరిగి వచ్చేశారు. గెలిచిన కప్ తీసుకోకుండా ఒక టీం ఇలా వెళ్లిపోవడం క్రికెట్ చరిత్రలో ఇదే మొదటిసారి కాగా, అసలు టీమిండియా ఇలా ఎందుకు చేసిందని ఫ్యాన్స్ భావిస్తూ ఉండగా కప్ని పాకిస్తాన్కి తీసుకెళ్తున్నారని కొంతమంది అంటున్నారు. అయితే ఆసియా కప్ని నిజంగానే పాకిస్తాన్ తీసుకెళ్తున్నారా? ఇండియా చేతిలో దారుణంగా ఓడిపోయిన తర్వాత కూడా పాకిస్తాన్ కప్ని ఎలా తీసుకుంటోంది? అసలు ఆసియా కప్ని ఇండియా ఎందుకు తీసుకోలేదు? ఈ మొత్తం ఇన్సిడెంట్ గురించి సూర్యకుమార్ యాదవ్ ఏం చెప్పాడు? ఆపరేషన్ సింధూర్కి ఆసియా కప్కి ఉన్న లింక్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత ఆదివారం ఇండియా పాకిస్తాన్ల మధ్య ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ జరగ్గా ఆ మ్యాచ్లో ఇండియా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దాంతో మొదట బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ మొదటి తొమ్మిది ఓవర్లు ఒక్క వికెట్ పడకుండా ఆడి ఎనభైకి పైగా పరుగులు చేయగా ఫైనల్ స్కోర్ టూ హండ్రెడ్ దాకా వెళ్తుందని, ఇండియాకి మ్యాచ్ చాలా టఫ్గా మారబోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ తర్వాతే ఇండియా తమ స్ట్రాటజీని మార్చగా పాకిస్తాన్ మొదటి వికెట్ కోల్పోయింది. ఇక ఆ తర్వాత పాకిస్తానీ ప్లేయర్స్ ఒక్కొక్కళ్ళ తర్వాత ఒక్కొక్కళ్ళు అని అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు. దాంతో మరో ఐదు బాల్స్ మిగిలుండగానే ఇండియన్ బౌలింగ్ యూనిట్ పాకిస్తాన్ని నూట నలభై ఆరు పరుగుల వద్ద ఆల్అవుట్ చేసేసింది. ఇక ఆ తర్వాత ఇండియా బ్యాటింగ్కు దిగ్గా టాప్ ఆర్డర్ సరిగ్గా లేక ఆడలేకపోవడంతో ట్వంటీ రన్స్కే మూడు వికెట్లను కోల్పోయింది. దాంతో చాలామంది మ్యాచ్ పూర్తిగా పాకిస్తాన్ చేతిలోకి వెళ్ళిపోయిందని అనుకున్నారు. కానీ ఆ తర్వాత tilak verma, సంజు సామ్సన్, శివం దుబేలు పాకిస్తాన్ బౌలర్స్ని ఒక్క రేంజ్లో తగులుకోవడంతో ఇండియా మరో రెండు బాల్స్ మిగిలుండగానే టార్గెట్ని చేస్ చేసి ఆసియా కప్ విన్నర్స్ అయ్యారు. అలాగే ఈ టర్న్ ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ మీద ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఇండియా పరువు నిలబెట్టారు. ఇక ఇండియా ఈ ఆసియా కప్ని తొమ్మిదోసారి గెలవగా ఈ విజయం గురించి టీమిండియాను అభినందిస్తూ ప్రధాని మోదీ దగ్గర నుండి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు అందరూ సోషల్ మీడియాలో ఇండియాని అభినందించారు. అయితే మ్యాచ్ మొత్తం అయిపోయాక కప్ ప్రెజెంటేషన్ సెరమనీ జరగ్గా ఇండియా కప్ తీసుకుని సెలబ్రేట్ చేసుకునే మూమెంట్ కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేశారు. కానీ ఆ సెరమనీ జరుగుతూ ఉండగా ఇండియన్ ప్లేయర్స్ ఎవ్వరూ అక్కడికి వెళ్లకుండా గ్రౌండ్లో ఫ్లో ఫోన్లు వాడుకుంటూ ఫోటోగ్రాఫర్స్కి ఫోజులు ఇస్తూ అసలు కప్పే తీసుకోకుండా సెలబ్రేషన్స్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక ఇండియా ఆసియా కప్ తీసుకోకుండా ఉండడంతో కప్ని వెనక్కి తీసుకెళ్లిపోయారు. అయితే ఇండియన్ ప్లేయర్స్ ఇలా చేయడానికి మెయిన్ రీజన్ గురించి తెలుసుకోవాలంటే మనం two thousand twenty five April ఇరవై రెండుకు ఒక్కసారి వెళ్ళాలి. ఎందుకంటే ఆ రోజే కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో ఉన్న బైసరన్ వ్యాలీలోని పహల్గామ్లో ఉన్న ఇండియన్ టూరిస్టులపై పాకిస్తానీ ఉగ్రవాద దాడులు చేసి ఇరవై ఆరు మందిని చంపేశారు. ఈ సంఘటనతో ప్రపంచ దేశాలు కూడా ఎంతో బాధపడగా ఇది చేసింది పాకిస్తానీ అని తెలిసి ఇండియా రెండు వేల ఇరవై ఐదు మే ఆరున అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టింది. రెండు రోజులు జరిగిన ఈ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి చెందిన ఎంతో మంది టెర్రరిస్టులు, పాకిస్తాన్ ఎయిర్ బేస్లు, ఎయిర్పోర్ట్లు నాశనమయ్యాయి. అలాగే పాకిస్తాన్లోని న్యూక్లియర్ రీసెర్చ్ ప్లాంట్ మీద కూడా ఇండియా దాడి చేసిందని కూడా మీడియాలో చెప్పారు. ఇక ఆ తర్వాత రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనగా అమెరికా జోక్యం వల్ల యుద్ధం జరగలేదు. అయితే కుక్కతోక వంకరే అన్నట్లు ఇంత పెద్ద ఇన్సిడెంట్ తర్వాత కూడా పాకిస్తాన్ సిగ్గు లేకుండా యుద్ధంలో మేం గెలిచాం, మేం ఇండియాకి చెందిన ఆరు రాఫెల్ విమానాలని ధ్వంసం చేశామని చెప్పుకుంది. యథారాజా తదా ప్రజ కాబట్టి అక్కడి ప్రజలు కూడా ఈ విషయాన్ని నమ్మేశారు. ఇక ఇప్పుడు జరిగిన asia cup అనేది మొదట ఇండియాలోనే జరగాల్సి ఉంది. కానీ పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత పాకిస్తాన్ ఇండియాలో మ్యాచ్ ఆడితే ఎన్నో గొడవలు, అల్లర్లు జరుగుతాయని భావించి Asia cricket council chairman Mohsin Naqvi ఈ టోర్నమెంట్ని దుబాయ్ మరియు అబుదాబిలో నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. అలా దుబాయ్లో మొదలైన ఈ టోర్నీలో పాకిస్తాన్ మొదటి మ్యాచ్ నుండే ఇండియా మీద విషం చిమ్మడం మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్ మన ఆరు రాఫెల్స్ని పేల్చేసిందని అబద్ధమే అయినా పాకిస్తానీ ప్లేయర్స్ అది నిజమే అంటూ ప్రతి మ్యాచ్లోనూ తమ వేళ్లతో ఆరు అనే అంకెను చూపిస్తూ ఇండియాని ట్రోల్ చేయాలని చూశారు. వీరిలో ముఖ్యంగా పాకిస్తాన్ ఫాస్ట్ బౌలర్ హరీష్ రౌఫ్ మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడల్లా వెనక్కి తిరిగి ఆడియన్స్ వైపు చూస్తూ విమానం గాల్లోకి ఎగిరి వెళ్ళిపోయిందని తన చేతులతో సైగ చేసి చూపించేవాడు. అయితే అతను అలా రెండు మూడు సార్లు చేయడంతో ఎంపైర్లు అతని మీద భారీగా ఫైన్ విధించారు. అయినా ఆ హరీష్ రౌఫ్కి మాత్రం సిగ్గురాలేదు. మళ్ళీ ఫైనల్ మ్యాచ్ అప్పుడు కూడా అలాగే చేశాడు. అయితే మన వాళ్ళేమి సైలెంట్గా ఉంటారా? ఉండలేదు. రౌఫ్ చేసినట్లే మన స్టార్ బౌలర్ అర్షదీప్ సింగ్ కూడా చేసి అతన్ని ఒక్క రేంజ్లో ట్రోల్ చేశాడు. అలాగే ఫైనల్ మ్యాచ్లో రౌఫ్ని బూమ్రా క్లీన్ బౌల్ చేసి అతని విమాన సైగల్ని అతనికే చూపించాడు. రౌఫ్ ఒక్కడే కాదు, షహీన్ అఫ్రిది, అబ్రార్ అహ్మద్లు కూడా తమ తమ స్టైల్స్లో ఇండియాని, ఇండియన్ ప్లేయర్స్ని ట్రోల్స్ చేశారు. ఫైనల్ మ్యాచ్లో సంజు శాంసన్ అబ్రార్ అహ్మద్ బౌలింగ్లో అవుట్ అవ్వగానే అతను వెంటనే వెళ్ళు వెళ్ళు అన్నట్లుగా తన తలతో సైగ చేశాడు. దాంతో మ్యాచ్ అయిపోయిన వెంటనే మన ప్లేయర్స్ కూడా అతనిలాగే తల ఊపుతూ అబ్రార్ని ట్రోల్ చేశారు. ఇక abhishek sharma అయితే నేను బ్యాటింగ్కి వచ్చేటప్పుడే ఏ బౌలర్ని ఎలా ఆడాలో డిసైడ్ అయిపోతాను, ఎదురున్నది ఎవరైనా సరే, అతను ప్రీమియం ఫాస్ట్ బౌలర్ అయినా సరే ఫస్ట్ బాల్ నుండి నా హిట్టింగ్ స్టార్ట్ చేస్తానని ఇండైరెక్ట్గా షహీన్ అఫ్రిదీని ట్రోల్ చేశాడు. అలాగే అర్షదీప్ సింగ్తో కలిసి పాకిస్తానీ ప్లేయర్స్ లాగా వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడుతూ పాకిస్తాన్ ప్లేయర్స్ అందరినీ ట్రోల్ చేశాడు. ఇక ఫైనల్ మ్యాచ్లో మన వాళ్ళు కప్ని ఎందుకు తీసుకోలేదంటే దానికి కారణం Asia cricket council chairman Mohsin Naqvi. ఇతను కేవలం ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ మాత్రమే కాదు, అతను పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ మరియు పాకిస్తాన్ హోమ్ మరియు నార్కోటిక్స్ కంట్రోల్ మంత్రి కూడా. అయితే ప్రోటోకాల్ ప్రకారం ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ అయిన మొహసిన్ నఖ్వీనే టోర్నీ విన్నర్కి కప్ అందించాలి. కానీ ఇండియా పాకిస్తాన్ల మధ్య తలెత్తిన పరిస్థితుల వల్ల టీం ఇండియా అతని చేతుల మీదుగా కప్ తీసుకోవడం మాకిష్టం లేదని తెలియజేసింది. కానీ Emirates cricket board vice chairman Khalid Al Zarooni, Bangladesh cricket board chairman Aminul ఇస్లాంల చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోవడంలో తమకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పింది. కానీ మొహసిన్ నఖ్వీ మాత్రం ట్రోఫీ తనే ఇస్తాను అని పట్టుబట్టాడు. దాంతో ఈ కారణం వల్ల దాదాపు గంట ఆలస్యంగా ప్రారంభమైన పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో కేవలం పాక్ ఆటగాళ్లే రన్నరప్ మెడల్స్ ని అందుకోగా ఆసియా కప్ ట్రోఫీతో పాటు టీమిండియా ఆటగాళ్లకి ఇవ్వాల్సిన మెడల్స్ ని నఖ్వీ తనతో పాటు హోటల్కి తీసుకెళ్లిపోయాడు. దాంతో నఖ్వీ వ్యవహరించిన తీరుకి బీసీసీఐ చాలా సీరియస్ అయింది. ఇక దీని గురించి బీసీసీఐలో భాగమైన సైకియా గారు మీడియాతో మాట్లాడుతూ ఇండియా పాకిస్తాన్ల మధ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. పాకిస్తాన్ సీనియర్ లీడర్స్లో ఒకరిగా ఏసీసీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ కొనసాగుతున్నారు. అటువంటి అప్పుడు అతడి చేతుల మీదుగా ట్రోఫీని ఎలా తీసుకుంటాం? అతడి నుంచి మేము ఆసియా కప్ ట్రోఫీని తీసుకోకూడదని మేము ముందే డిసైడ్ అయ్యాం. అతని చేతుల మీదుగా తీసుకోలేదంటే ట్రోఫీ మాకొద్దని కాదు, అయినా ట్రోఫీని మెడల్స్ని తనతో పాటు హోటల్కి తీసుకెళ్లే హక్కు అతనికి ఎవరిచ్చారు? అతనికి కొంచెం అయినా బుద్ధి జ్ఞానం ఉంటే ట్రోఫీ అండ్ మెడల్స్ని అతని ఇండియాకి పంపాలి అని అన్నారు. ఇక ఇదే విషయం team India captain Suryakumar Yadav కూడా చెప్తూ తను ఈ టోర్నీలో ఆడిన మ్యాచ్ ఫీజుని ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్కి అలాగే పెహల్గాం దాడి బాధితులకి విరాళంగా ఇస్తున్నట్లు అతను ప్రకటించాడు. అయితే గెలవని యుద్ధాలనే గెలిచామని చెప్పుకునే పాకిస్తాన్ ఇప్పుడు ఇండియా ట్రోఫీ తీసుకోకపోవడంతో ఆసియా కప్ కూడా తామే గెలిచామని చెప్పుకుంటుందేమో అని మన వాళ్ళు పాకిస్తాన్ మొత్తాన్ని ట్రోల్ చేస్తున్నారు. మరి ఆ పాకిస్తాన్ మినిస్టర్ మన ట్రోఫీని మెడల్స్ని ఇండియాకి పంపుతాడో లేక అందరూ అనుకున్నట్టే ట్రోఫీ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే గెలిచినట్టని అంటుందో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి జై హింద్ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.